మెదక్ పట్టణంలోని స్టేడియంలో మంగళవారం జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యువజనోత్సవాలు సైన్స్ మేళా 2025 కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతి యువకులు, విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలన్నారు. భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో గెలిచిన ఎంపీలు ముందుండి పిల్లల్ని ప్రోత్సహించడం కోసం ఇచ్చిన కార్యక్రమం యువజనోత్సవాలు అన్నారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సంయుక్తంగా యువజన వారోత్సవాలు నిర్వహిస్తున్నాయన్నారు. విద్యార్థులు బాగా ఎదగాలని, అన్ని రంగాలలో రాణించి మెదక్ పేరును మరింత గొప్పగా చరిత్రలో రాసేందుకు సహకరించాలన్నారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం పలువురు విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడల అధికారి రమేష్, నాయకులు, పీడీలు, క్రీడాకారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఏ పరిస్థితులలో మిమ్మల్ని చదివిస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక పూట ఉపవాసం ఉండి మీ తల్లిదండ్రులు ఏం కోరుకుంటారంటే నా బిడ్డ బాగా చదువుకోవాలని కోరుకుంటారు. వాళ్ళు చినిగిపోయిన బట్టలు వేసుకొని కూడా నా బిడ్డ సమాజంలో చిన్నగా ఉండొద్దని మంచి బట్టలు మీకు కొనిస్తారు. రిక్షా దొక్కేటోడు ఇంకో 2 గంటలు ఎక్కువ దొక్కి నా బిడ్డ బాగా చదువుకోవాలని కోరుకుంటాడు. ఇన్ టర్న్ మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించాలి. ఇన్ టర్న్ మనం తల్లిదండ్రులకు ఏమి ఇస్తున్నాం అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకు రాదు మనకి? మనం ఎందుకు సానియా మిర్జాలు కాలేం? మనం ఎందుకు పివి సింధులు కాలేం? మనం ఎందుకు సైనా నెహ్వాల్ కాలేం? కాలేమా? మళ్ళీ ఏమైనా పైకి వెళ్ళి వచ్చిర్రా? మీరు ఏ నుంచి వచ్చిర్రో వాళ్ళు కూడా ఆడికెళ్ళే వచ్చిర్రు, అవునా? హర్యానాకి వెళ్ళి వచ్చింది సైనా, వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయింది. ఎందుకు? హైదరాబాద్ బాగుంది, హైదరాబాద్ వాతావరణం బాగుంది, హైదరాబాద్లో కోచ్లు బాగున్నారని హర్యానా వాళ్ళు, మహారాష్ట్రలో వచ్చి మన హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నారు వివిధ రకాలైన క్రీడల్లో. మరి మీకేమైంది? నేను చాలాసార్లు గుర్తు చేస్తే ఒక అమ్మాయి, ఆమె అమ్మాయి ఎవరో కూడా నేను ఇప్పటిదాకా చూడలేదు తనని. నిఖిత్ జరీన్ అనే ఒక నిజామాబాద్ అమ్మాయిని గుర్తు చేస్తుంటా. ఏడికెళ్ళి నిజామాబాద్కి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నను ఒప్పించి హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకోవడానికి హైదరాబాద్కి వచ్చింది. అమ్మ ఈడబ్బ చేసే పని నువ్వు హైదరాబాద్లో చేసి నేను బాక్సింగ్ నేర్చుకుంటాను వాళ్ళ అమ్మ నాన్నతో కొట్లాడి వచ్చింది. మీరు కూడా అట్లా ఇంట్రెస్ట్ చూపించారు. మలావత్ పూర్ణ, అరే మీరే నేను చూసిరా దీప్తి అని ఒక అమ్మాయి ఎట్లా ఆడిందో క్రికెట్ చూసిరా ఎవరైనా క్రికెట్? కనీసం ఆ క్రికెట్ టీంని ఎవరైనా ఒక్కరైనా అప్రిషియేట్ చేసిరా మీ సోషల్ మీడియాలో? చేసిరా? ఉన్నాయా మీ దగ్గర సెల్ ఫోన్? సెల్ ఫోన్లు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తురు. నమ్మాలా? ఎవరి దగ్గర సెల్ ఫోన్ లేవా? ఉన్నాయా? అప్రిషియేట్ చేసిరా మీరు మీ మహిళా క్రికెట్ టీంని?
అంటే ఏందో తెలియదు మనకి. సో మా టీచర్లు కూడా అట్లే తయారైపోయినారు. వచ్చినామా, గంట కొట్టిర్రా, వెళ్ళిపోయినామా. ప్రపంచంలో మన చుట్టూ ఏం జరుగుతుందో పిల్లలకి చెప్పే ఓపిక టీచర్లకు లేకపోయింది. బాధాకరమైనటువంటి విషయం. They should be always, వాళ్ళకి ఏ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉందనే సెలెక్ట్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? టీచర్ల మీద ఉంటుంది. మీరే వాళ్ళని ఆ దిశగా ఎంకరేజ్ చేసుకుంటూ పోవాలి. అట్లా చేయకపోతే కష్టమవుతుంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, స్వామి వివేకానంద గారు ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం కలంగంటే, నాటి నరేంద్రుడు కలగంటే ఈ రోజు నరేంద్రుడు మన ప్రధానమంత్రి మన దేశానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. షీల్డ్ ఇస్తాం, బాగా ఆడిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళడానికి ఎంకరేజ్ చేస్తాం. ఇది భారత ప్రభుత్వం ఆధ్వర్యం లోపల గెలిచినటువంటి ఎంపీలని ముందుండి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఇచ్చినటువంటి కార్యక్రమం కాబట్టి మేము కూడా మీతో పాటు 45 రోజులు గ్రౌండ్లో ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ పార్లమెంట్ వింటర్ సెషన్ స్టార్ట్ అయితే శని ఆదివారాలు మీతో పాటు గ్రౌండ్లోకి వస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యువజన వారోత్సవాల సందర్భంగా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ క్రీడా మహోత్సవ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మా చిన్నారి సోదరులకి సోదరిమణులకి అందరికీ నేను మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, మీరు బాగా ఎదగాలని, మెదక్ పేరుని మరింత గొప్పగా చరిత్రలో రాసేందుకు సహకరించాలని, మీకు ఇష్టమైనటువంటి క్రీడలో మీరు రాణించడానికి మీకేమైనా ఇబ్బంది ఉన్నా, మీకేమైనా సహాయం అవసరం ఉన్నా మీ పార్లమెంట్ సభ్యుడిగా మీతో పాటు కలిసి ఉంటానని చెప్పి తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన వేదిక ముందున మీకు అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.